రీసెంట్గా తెలంగాణలో ఒక దారుణమైన సంఘటన జరిగిందండి. ఒక దారుణమైన సంఘటన తెలంగాణ జరిగింది. పూర్తిగా వినిన తర్వాత మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టడానికి కొంతమంది ట్రై చేస్తే కొంతమంది తెలంగాణ వాదులు వచ్చి బాలసుబ్రహ్మణ్యం విగ్రహం ఇక్కడ పెట్టడానికి వీల్లేదు, తెలంగాణలో బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టడానికి వీల్లేదు. ఎందుకు పెట్టకూడదంటే మా తెలంగాణ పాట ఒక్కడు కూడా బాలసుబ్రహ్మణ్యం గారు పాడలేదు, తెలంగాణ పాటను నేను పాడను అని బాలసుబ్రహ్మణ్యం గారు అన్నారంట. ఆ మాటలు పట్టుకొని కొంతమంది సోషల్ మీడియాలో తెలంగాణ వాదులు ఏమన్నారంటే బాలసుబ్రహ్మణ్యం మా తెలంగాణ పాటలు పాడలేదు, తెలంగాణ పాట పాడను అని తెలంగాణను అవమానించాడు కాబట్టి అతను విగ్రహం ఇక్కడ పెట్టకూడదు, కావాల్స్తే మీరు అమరావతిలో పెట్టుకోండి, అయినా మా తెలంగాణ వాళ్ళ విగ్రహం మీ ఆంధ్రాలో ఒకటైనా ఉందా అంటూ కొంతమంది తెలంగాణ వాదులు క్వశ్చన్ చేశారు. అందుకనే నేను అంటున్నాను, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరు కరెక్ట్? తెలంగాణ వాళ్ళు ఏమన్నారు, మా గద్దర్ విగ్రహం మీ ఆంధ్రాలో పెట్టారా, అలాంటిది మీ ఆంధ్ర వాడి విగ్రహం ఇక్కడ పెట్టడం ఏంటి, అయినా తెలంగాణ పాట నేను పాడను అని బాలసుబ్రహ్మణ్యం అన్నారు కదా, అలాంటి వ్యక్తి విగ్రహం మేము పెట్టనేమో అంటూ పెద్ద గోల్ చేశారండి. ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ చర్చ నడుస్తుంది. ఈ వీడియో మీద మిమ్మల్ని అడుగుతున్న ఆంధ్ర వాళ్ళైనా తెలంగాణ వాళ్ళైనా ఎవరి వైపు మీరు సపోర్ట్ చేస్తారు? తెలంగాణ వాదులు అన్నది కరెక్టా, లేకపోతే బాలసుబ్రహ్మణ్యం గారిని గౌరవించడం కరెక్టా ఒక గాయకుడిగా అన్నది మీరు ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి.